అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ బీరకాయ తొక్కుల రోటి పచ్చడి అండి. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. రోట్లో చేయటం వల్ల చాలా బాగుంటుందండి. ముందుగా బీరకాయ తొక్కులు తీసుకున్నాను. చాలా సన్నగా ఉన్నాయండి, లేత కాయలేను తొక్కులు. కాయ ముక్కలేమో కూర వండాను. ఇవి దీనికి సరిపడా పచ్చిమిర్చి తీసుకున్నానండి. పచ్చిమిర్చిని ఇలా రెండు ముక్కలుగా చేయాలి, లేదంటే కనుక వేయించేటప్పుడు పేలుతూ ఉంటాయి కదా. దీనికి సరిపడా చింతపండు అండి, కడిగి నానబెట్టుకోవాలి. చక్కగా మెత్తగా అయిపోతుంది గుజ్జులాగా పచ్చడి చేసేటప్పుడు. ముందుగా స్టవ్ వెలిగించి ఈ ఫ్రై చేసుకునే పాన్ పెట్టుకున్నానండి. ఇది కొంచెం వెడల్పుగా ఉంటుంది కదా, దీనిలో ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకున్నాను. గరిట చిన్నదేనండి, ఒక మూడు స్పూన్లు ఉంటుంది ఆయిల్ మొత్తం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసానండి, కడిగి పెట్టుకున్నవి. చక్కగా రెండు ముక్కలుగా చేసుకోవటం వల్ల పేలకోకుండా ఉంటాయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను ధనియాలు వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ధనియాల వల్ల పచ్చడి రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఇవి ఈ రెండు కూడా కొంచెం వేగిన తర్వాత ఇలా ఒకటి రెండు సార్లు కలపాలండి, లేదంటే ఒక పక్కే వేగుతాయి కదా. ఇప్పుడు దీనిలోకి ముందుగా కడిగి పెట్టుకున్న బీరకాయ తొక్కులు వేసుకోవాలండి. ఇవి లేతకాయ కదా, పొడుగ్గానే ఉంచేసాను, అంటే రోట్లో చేస్తున్నాను కదా, దానికనే ఇవి మగ్గితే త్వరగా కూడా మగ్గిపోతాయి, నలుగుతాయండి రోట్లో. దానికని ఇలా ఒకటి రెండు సార్లు కలుపుకోవాలండి, అవి మెత్తగా అయ్యే వరకు. చాలా టేస్ట్ బాగుంటుంది. హెల్త్ పరంగా కూడా అప్పుడప్పుడు రోటి పచ్చళ్ళు కూడా కారం తగలాలి కదండి మనకి. ఇదివరకు మాకు తోటలు ఉండేవండి, బీరకాయలు అప్పుడు అసలు ఇంకా చాలా లేతగా ఉండేవి, ఫ్రెష్ కాయలు దొరికేవి. అప్పుడు వాటి ఇది తెలియదండి. తర్వాత ఈ తొక్కులు కూడా చేసుకోవచ్చు అని తెలిసిన తర్వాత ఇలా లేతకాయలప్పుడే చేసుకుంటే బాగుంటుందండి. కాయ ముదిరితే అంత రుచి ఉండదు. ఈ తొక్కులు ఇలా పచ్చడి చేయటం వల్ల టేస్ట్ బాగుంటుంది, హెల్త్ పరంగా దీనిలో కొంచెం పీచు పదార్థం కూడా ఉంటుంది కదండి బీరకాయ. ఇలా పచ్చడి చేసుకోవచ్చు. మనకి ఇష్టం ఉంటే టమాటా కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు వేగించినవి పచ్చడి రోట్లో రుబ్బితేనే బాగుంటుందండి ఇది. అంటే రాయి కింద నలిగింది వేరు, మనం రోకలి బండతో చేసింది వేరుగా ఉంటుంది. ఇలా మొత్తం వేసి రుబ్బుకోవాలండి.
మనం ఇలా పత్తరంతో రుబ్బితే అసలు ఎంత బాగుంటుందోనండి నలిగి. ఇదివరకు ఎంతైనా కూడా రోటి పచ్చళ్ళు ఎక్కువ తినేవాళ్ళండి. ఇప్పుడు కారాలు తగ్గించేసిన తర్వాత అంత ఇది ఉండలేదు. ఇప్పుడు ఇలా కొంచెం నలిగిన తర్వాత దీనికి సరిపడా గళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేయొచ్చండి. గళ్ళుప్పు అయితేనే అసలు మంచిది, కానీ నేను ఈరోజు సాల్టే వేస్తున్నానండి. గళ్ళుప్పు కొంచెం అయిపోయింది. ఇది ఎంత నలిగితే అంత బాగుంటుందండి. ఇలా రుబ్బుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. పత్తరంతో బండతో చేసింది అది త్వరగా నలగదండి. ఇప్పుడు దీన్ని ఇట్లా రుబ్బటం వల్ల దీనికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఈ పచ్చడికి సరిపడా, అంటే చింతపండు కూడా వేస్తాం కదా, అందుకే కొంచెం మిర్చి ఈ బీరకాయ తొక్కులకే కాదండి, చింతపండుకి కూడా సరిపడా సాల్ట్ వేసాను. లేదంటే కనుక లాస్ట్లో టేస్ట్ చూసి కలుపుకోవచ్చు. ఈ సాల్టే కదా కరిగిపోతుంది పచ్చట్లోను. ఇలా రుబ్బుకోవాలండి చక్కగా మెత్తగాను, చాలా బాగుంటుంది. ఇది వేడివేడి అన్నంలోకి దోశల్లో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు వేసుకోవాలండి. చింతపండుని కడిగి నానబెట్టాలండి. ఏమన్నా గింజలు అవి ఉన్నా కూడా చూసుకుని నానబెడితే మంచిది. ఇప్పుడు ఈ చింతపండు ఇది కూడా చక్కగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా మనం రుబ్బిన కొందికి కూడా పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇదివరకే అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు ఈ పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు. దీనికి వెల్లుల్లి జీలకర్ర కూడా వేస్తున్నానండి. ఇవి రెండు కూడా ఈ పచ్చడికి టేస్ట్ బాగుంటాయి. వెల్లుల్లి జీలకర్ర, వెల్లుల్లి నాలుగు గర్భాలు వేసాను, కాస్త జీలకర్ర ఒక స్పూన్కి వేసి మొత్తం అయిపోయిందండి. ఇప్పుడు ఒక వేరే గిన్నెలోకి తీసుకుని తాలింపు పెట్టుకోవాలి. ఇదివరకు అయితే అమ్మ వాళ్ళు తాలింపులు పెట్టేవాళ్ళు కాదండి. కాకపోతే మనకు కొంచెం కారాలు తగ్గించి తినటం మూలంగా తాలింపు వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇలా పచ్చడి మొత్తం తీసుకుని ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. దీనికి సరిపడా ఆయిల్ వేసుకుని స్టవ్ వెలిగించి ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న దానిలోనే వేసుకోవచ్చండి తాలింపు. దీనిలో ఇంకా వాటర్ అది ఏమి వేయలేదు కాబట్టి. ఇప్పుడు ఒక రెండు గరిటెలు వేసుకున్నానండి ఆయిల్. ఈ తాలింపుకి ఇదివరకు రోటి పచ్చళ్ళు చేసుకుంటే నెయ్యి వేసుకుని తినేవాళ్ళం. ఇప్పుడేమో కొంచెం తాలింపు వేసుకోవాల్సి వస్తుంది. తగినంత ఆయిల్ వేసుకున్నాను కదా ఒక రెండు గరిటెలకి. దీనిలోకి కొంచెం మినపప్పు, తర్వాత ఆవాలు, దీనికి జీలకర్ర వేసానండి. ఇప్పుడు ఈ ఏ పచ్చడి తాలింపు అయినా కూడా ఇంగువ లేనిదే ఇది ఉండదండి. కాస్త ఇంగువ కూడా వేసుకోవాలి. రోటి పచ్చడి అయినా నిలవ పచ్చడి అయినా కూడా ఇంగువ వాసనకి చాలా బాగుంటుంది. ఇలా కొంచెం వేగిన తర్వాత కాస్త ఇంగువ, తర్వాత పసుపు అండి. పసుపు మనిషి శరీరానికి యాంటీబయాటిక్ కదండి, ఆరోగ్యపరంగా పసుపు వాడుకోవాలి. ప్రతి తాలింపులో కూడా నేను పసుపు వేస్తానండి, కొంచెం ఎక్కువ వేస్తాను. కలర్గా ఉంటుంది, పోతే మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తర్వాత కరివేపాకు రెండు రెమ్మలండి వేసి తాలింపు వేగిన తర్వాత ముందుగా చేసి ఇప్పుడు ఈ తాలింపు ఇందులో వేసి కలుపుకోవాలండి. అయిపోయిందండి బీరకాయ తొక్కుల రోటి పచ్చడి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.